నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. ఇక ముఖ్యంగా ఇక మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు మాయం, రుణాలు మంజూరు చేసి అకౌంట్ల నుంచి విత్డ్రా. ఇక నోటీసులు రావడంతో కంగుతున్న ఖాతాదారులు. ఇక ఖాతాదారులకు టోకరా. ఒకసారి చూద్దాం ఏ బ్యాంకు ఏం జరిగింది, పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. రుణాల కోసం బ్యాంకును ఆశ్రయించిన ఖాతాదారులు అకౌంట్స్ నుంచి సుమారు మూడున్నర కోట్లు మేనేజర్ మేనేజర్ కాజేసిన కాజేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిజామాబాద్ నగరంలోని నార్కల్ రోడ్లో ఉన్న యూనియన్ బ్యాంకు పెద్ద బజార్ బ్రాంచ్ మేనేజర్ తమ అకౌంట్ నుంచి డబ్బులు కాజేసినట్టు పెద్ద సంఖ్యలో బాధితులు పోలీసులు ఆశ్రయించారు. ఇక నాలుగో టౌన్ ఇన్ఛార్జ్ ఎస్ఐ పాండేరావు తెలిపిన వివరా వివరాలు ఇలా ఉన్నాయి. ఇక నగరానికి చెందిన పుల్లూరి రాకేష్ అనే వ్యక్తి రుణం కోసం అవసరమైన షూరిటీ చెక్కులను బ్యాంకు మేనేజర్ అజయ్కు అందజేశారు. కొద్ది నెలలుగా రాకేష్ ఖాతా నుంచి ఆయనకు తెలియకుండానే ఇరవై లక్షల విలువ చేసే చెక్కులను బ్యాంక్ మేనేజర్ అజయ్ నగదుగా మార్చుకోవడంతో విషయం తెలుసుకున్న బాధితుడు నాలుగో టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక దీంతో బ్యాంక్ మేనేజర్ అజయ్ పై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ పాండేరావు బుధవారం తెలిపారు. నోటీసులతో బయటపడిన మరో మోసం నోటీసులతో బయటపడిన మరో మోసం. ఇక ఇదే బ్యాంకులో ఖాతాదారులకున్న ఇరవై నాలుగు మందికి డబ్బులు చెల్లించిందిగా బ్యాంకు నుంచి నోటీసులు రావడంతో బాధితులు కంగుతిన్నారు. తమకు జరిగిన మోసంపై నాలుగో టౌన్ పోలీసులు స్టేషన్ కు బుధవారం తరలివచ్చారు. రుణాలు తీసుకునేందుకు తమ చెక్కులను చెక్కులను బ్యాంకులను షూరిటీగా పెట్టడంతో ఆ చెక్కుల ద్వారా తమ అకౌంట్లోని డబ్బులను మేనేజర్ డ్రా చేసుకొని మోసం చేశాడని బాధితులు వాపోయారు. మరో ఇరవై నాలుగు మంది బాధితులు ఫిర్యాదు చేయడంతో మేనేజర్ అజయ్ పై కేసు నమోదు చేశామని నగర సిఐ నరహరి పేర్కొన్నారు. యూనియన్ బ్యాంకు ఖాతాదారుల అకౌంట్ నుంచి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఎంత మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు మేనేజర్ కాజేసినట్లు ఫిర్యాదు అందినట్లు తెలిపారు. మేనేజర్ కోసం వాకాపు చేయగా అతడు పరారులో ఉన్నట్లు ఉన్నట్లు తెలిసిందని నిందితుడి కోసం అన్వేషిస్తున్నట్లు సిఐ పేర్కొన్నారు. అదేవిధంగా ఆరు నెలలుగా గడుస్తున్న నెరవేరని హామీలు ఆరు.